నేను పోతాను. అరే ఇంకా అన్నాడు, ఆ సెల్లు పట్టుకో, నీకేముండవు ఇక్కడ. మంచి నలుగురు కూడా ఎప్పటికి కొట్టి కొట్టి చంపుతాడు. ఎప్పుడు గిట్ల అరే చెప్పలేసుకో, ఉండు, నువ్వు ఇంట్లోనే ఉండి చాలు. నీకు తలుపులు ఎవరు తింటారో నేను చూస్తాను. అరే పారా, నల్లమొక్కడు బయటికి వెళ్ళినా వెళ్తాడు.
మా బిడ్డ వస్తుంది, నా బిడ్డ దా. ఏంది బిడ్డ ముఖం అంతా ఎట్లా ఉన్నది? ఏంది బిడ్డ ఏడుస్తాను? ఏమైంది బిడ్డ?
అమ్మా
ఏమైంది? ఎందుకు కొడతానో చెప్పు.
నల్లమొక్కప్పుడు కొట్టిండు, తాగత్తాడు ఫుల్, చెప్పు తింటలేడు.
ఎందుకు కొడతాడు? నువ్వేమన్నా అంటానా?
ఏమనలేదు.
తాగితే మాత్రం కొడతాడా బిడ్డ? సరే నువ్వు సప్పుడే ఇంట్లోకి రా, తర్వాత మాట్లాడదాం వచ్చినప్పుడు.
సరే
ఏం జరుగుతుంది? పొల్లేమో ఏడ్చుకుంటూ వచ్చింది. ఏంది బిడ్డ అంటే ఎడుతాంది, కొడతాండని చెప్తాంది. ఎందుకు కొడతాండు? అసలు ఏం జరిగింది? నిన్ను అడుగుతా. సుమా, సుమా, ఇక్కడ రా బిడ్డ, ఇక్కడ కూర్చో బిడ్డ.
అమ్మా ఏంటిదే,
ఏం జరుగుతుంది బిడ్డ? ఎందుకు కొడతాండు?
ఏం చెప్పాలమ్మా? అలా పెద్దనాన్న కొడుకు అట, వాళ్ళ అత్తగారు వాళ్ళ చుట్టాలు బలగం బాగా మంది ఉన్నారట. నాకెవ్వరు లేరట, నాకు తోడబుట్టినోళ్ళు లేరట, అన్నదమ్ములు లేరట, అక్క చెల్లెలు లేరట. ఒక్కదాన్ని ఉన్నదాన్ని ఆస్తి కోసం ఆశపడి చేసుకుంటే ఈ రోజున నా ఇంటికి ఎవరు అత్తలేరు, ఎవరు పోతలేరు, ఎందుకు చేసుకున్నా అని చెప్పేసి అంటాను. మంచిగున్నప్పుడే మంచిగానే చూసుకుంటాను, తాగొచ్చినాక ఎవరు సోపతి వాళ్ళు చెప్తానేమో అర్థమవుతలేదు, ఇష్టం వచ్చినట్టు కొడతాను. మావయ్యకి ఫోన్ చేసి చెప్పుదామా అంటే మావయ్య చెప్తే చిన్నతనంగా ఫీల్ కాగడ తప్ప ఇక్కడ ఏం లేదు. అందుకే రెండు రోజులు ఉండిపోతాను వచ్చిన.
నువ్వు ఏడవకు బిడ్డ, మామయ్యకు ఫోన్ చేయందే నయమైంది. ఇప్పుడు వస్తాడు కదా మామయ్య, వచ్చినాక చెప్పుదాం. మామయ్య పిలిపించి మాట్లాడతాడు. ఉండు, ఎన్నడొస్తాడో రాని, వచ్చినాకనే మాట్లాడినాకనే పోయావు బిడ్డ, ఏడవకు నువ్వు.
అందరి ముంగట చిన్నతనం చేస్తాండమ్మా.
ఎందుకు చేస్తాడు బిడ్డ? అన్ని తెలిసే చేసుకున్నాడు కదా, ఎవ్వరు లేరనే కదా చేసుకున్నది. ఇప్పుడు బామ్మర్దులు లేరు, వాళ్ళు లేరు, ఇల్లు లేరు అంటే ఎక్కడి నుంచి వస్తారు బిడ్డ? నువ్వు ఏడవకు, రాని మామయ్య వచ్చినాకనే పిలిపించి మాట్లాడదాం, సరేనా?
సుమా, సుమా, టిఫిన్ దే బిడ్డ.
అమ్మా తెస్తానమ్మా. జాగ్రత్త పోయిరమ్మా.
ఇంట్లోనే ఉండు బిడ్డ, పని చేసుకుని సాయంత్రం వస్తా.
ఏమైందమ్మా గింత లేట్ వస్తాను? రోజు వచ్చే టైం తెలియదా? కొత్తగా వస్తాను ఏమన్నా?
అయ్యా వస్తాను కదయ్యా, బిడ్డ వచ్చింది, కొద్దిగా ఇంట్లో అన్ని చెప్పి వచ్చే వరకు కొంచెం లేట్ అయింది అయ్యా.
రోజు వచ్చే టైం నీకు తెలియదా అమ్మా? బిడ్డ వచ్చిందని ఇలా సాక ఏమన్నా? నాడు పో, పని చేసుకోపో, ఇవరకే లేట్ అయింది.
నా బిడ్డ ఏం చేస్తుందో ఏమో. రాక రాకత్తే బిడ్డని ఇంట్లోంచి పనికి పోతి, బిడ్డ అత్తే ఇంట్లోంచి పనికి పోతి, పనికి పోయిన కాడ సుఖం లేదు.
ఏమైందమ్మా?
ఏం చెప్పాలి బిడ్డ, ఏం చెప్పాలి?
ఎందుకు అంటున్నావు? కూర్చో. ఈ తాగుబోతానికి ఇంట్లో ఉన్నప్పుడు విలువ తెలియదు కానీ అమ్మగారింటికి వస్తే ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను. ఏంటిది? ఎందుకు ఫోన్ చేస్తాను? నాకు అవన్నీ చెప్పకు, అవసరం లేదు. ఇంటికి వచ్చి మాట్లాడు. ఏంటిది? రాను, నువ్వు వచ్చి మా అమ్మతో మాట్లాడి మా మామయ్యని పిలిపిస్తా. ఇన్నోళ్ళు పిలిపియలే కదా, ఇప్పుడు పిలిపించి అడిగినాకనే ఏదన్నా ఒకటి చెప్పు. రాను, నువ్వు వంద ఫోన్లు చేయి, అవసరం లేదు. అవును కానమ్మా, నువ్వెందుకే నీరసంగా ఉన్నావు?
ఏం చెప్పాలి బిడ్డ, పని కాడ పని ఎక్కువ అవుతుంది, కళ్ళకు చీకటి వచ్చినట్టు అవుతుంది బిడ్డ.
వేడి నీళ్ళు పెడితే తానం చేసి వద్దాం.
సరే బిడ్డ, ఇవాళ అస్సలు చేతనైతలేదు, కాళ్ళేమో బాగా గుంజుతానాయి, అస్సలు చేతనైతలేదు. ఇలా మా సార్కు ఫోన్ చేస్తా పనికి రానని. హలో సార్, ఇవాళ నేను పనికి రాను సార్, చేతనైతలేదు. రేపు వస్తా సార్, ఇవాళ రాను, కాళ్ళు రెక్కలు గుంజుతానాయి సార్, చేతనైతలేదు. రేపు ఎట్లయినా వస్తా.
ఏంటిదమ్మా? ఏంటిదమ్మా?
మా సార్ ఫోన్ చేసిండు బిడ్డ, పనికాడికి రమ్మంటాడు, ఎవ్వరు వత్తలేరు, నువ్వు రా అంటాడు. నాకేమో చేతనైతలేదు ఆయే.
తాతనైతే అని చెప్పినా కూడా రమ్మంటా ఉండా.
అవును బిడ్డ.
సరే రేపు అత్తానైతే చెప్పినావు కదా, ఏమన్నా
చెప్పిన ఏమన్నా బిడ్డ, ఇవాళ ఏమన్నా చేసుకుందాం బిడ్డ, ఒక మాట చేసుకుందాం.
పూరీలు చేస్తా.
మామకు కూడా ఫోన్ చేస్తా రమ్మంట. మళ్ళా ఫోన్ వస్తుంది, మా సార్ ఫోన్ చేస్తాను బిడ్డ. సార్, అయ్యో సార్ నా బిడ్డ వచ్చింది సార్, ఇవాళ ఒక్కరోజు ఇంటికాడ ఉంటా సార్, నాకు కూడా శాతం అయితలేదు. అయ్యో సార్, సరే వస్తా సార్. ఇక
ఏమైందమ్మా?
పని కాడ ఎవ్వరు లేరట బిడ్డ, రమ్మని ఒకటే లొల్లి.
ఎట్లనే మరి నీకు చేత అయితలేదు.
అదే బిడ్డ ఆలోచిస్తాను, ఇవాళ పోకపోతే మళ్ళీ రేపు వద్దంటాడు పనికి.
సరే మరి నీ అందుకు నేను పోయేస్తా,
పోతావు బిడ్డ?
పోతా. చేతనైతలేదు అంటున్నావు కదా, అట్లా అని ఇట్లా వచ్చేసరికి రోజు గడుస్తుంది. సరేనా?
సరే బిడ్డ, ఇవాళ ఒక్కరోజు పోయిరా. నువ్వు వచ్చే వరకు నేను మామకు ఫోన్ చేసి నేను వంట చేసి పెడతా బిడ్డ మెల్లగా.
మామకు ఫోన్ చేయని అన్నీ చెప్పకమ్మ, కొడుకున్నాడు మళ్ళా మామకు కోపం ఎక్కువ, అన్ని కొట్టినా కొడతాడు.
ఇక మనం ఎప్పుడు భయపడుకుంటుండుడేనా? మనకెవరున్నారు మొగ దిక్కు మామకు తప్ప. మరి మామకు చెప్పకపోతే నీ బాధ ఎట్లా తెల్లారుతుంది చెప్పు బిడ్డ. నేను గిట్లనే కొడతా ఉంటే చూసుకుంటుంటామా? వచ్చినాక మాట్లాడదా.
సరే అమ్మ, నేను టిఫిన్ పెట్టుకుని పోయేస్తా. అమ్మ టెన్షన్ పడకు, మామకే ముచ్చట పెట్టుకుంటుంది, పూరీలు అవి వెయిట్ చేయకు, నేను పోయేసినాక చేస్తా, సరేనా?
సరే బిడ్డ. సుమా తువాల కొంట పోవాలి బిడ్డ, వాటర్ డబ్బా ఇవన్నీ తీసుకుపోవాలి బిడ్డ. ఆడ ఇయ్యరు,
ఇది కూడా ఒకటి ఒకటేనమ్మా.
అక్కడ ఇయ్యరు బిడ్డ, ఎవరి గంప వాళ్ళకే ఉంటుంది. నీకేమో పని తెలియదాయే, ఎప్పుడు పనికి దొరకపోతే ఆడ ఎట్లా చేస్తావో ఏమో.
సరే అమ్మా, నువ్వు ఉండు, నేను పోయేస్తా.
మరి మెల్లగా బిడ్డ అక్కడ.
సరే అమ్మా.
ఈ పనామకి నేను ఫోన్ చేసి చెప్పినా కానీ ఇంకా అర్థం కాలే. నా మాట అంటే లెక్కనే లేదు ఈమెకి. రేపు రాని, రేపు చెప్తే సంగతి. ఎవరమ్మా నువ్వు?
మీ ఇక్కడికి పనికొత్తది కదా మా అమ్మ, జ్వరం వచ్చింది అందుకే రానంటే మీరు ఎవరు రాలేదన్నారట కదా, అయితే మా అమ్మని ఇంటికాడ ఉంచి నేనే వచ్చిన.
సరే పో, తొందరగా పని చేసుకోపో.
అవ్వ రాందే న్యాయమైంది. బిడ్డ వచ్చి మంచి పని చేసింది. ఇలా పనోళ్ళు ఇంకా ఎవరు రాలే. ఇలా సంగతి ఏందో చూడాలి. మీ అమ్మకి జ్వరం వచ్చిందా? ఏ ఊరు మీది?
ఎందుకు నీకు?
ఏం పేరు నీ పేరు?
నా పేరుతోని నీకేం పని? అయినా మా అమ్మకు పానం మంచిలేదు కాబట్టి మా అమ్మందుకు నేను పనికి వచ్చిన. పని చెప్పు చేసిపోతా, పేరు ఊరితో నీకేం పని?
పేరుతో పని ఉన్నది కాబట్టి పేరు అడిగిన, అందుకే నీ ఊరు ఇంకా అడిగిన. ఆడోళ్ళు ఎందుకు పనికి వస్తారో నాకు మా తెలుస్తుంది.
ఆడోళ్ళు ఎందుకు పనికొత్తారో నీకు తెలుసా? ఏం తెలుసు నీకు? అక్క చెల్లెళ్ళు ఉన్నారా? అబ్బాయి ఉన్నారా అసలు నీకు? ఆడోళ్ళు పనికి ఎందుకు వస్తారో తెలుసాట. ఇంట్లో ఆడది బయటికి వెళ్ళింది ఒక మొగతోడు తోలుకున్నది అని అంటే ఎందుకన్నది నీకేం తెలుసు? ఒక మొగోని కిందికి పనికి పోతుంది అంటే దానికి ఇంట్లో వెళ్ళక తన భర్తకు ఆసరు ఉంటానే ఉంటుంది. ఇవాళ రేపు బయటికి వెళ్తే ఆడది బయటికి వెళ్ళింది అని పేరు చేస్తాండ్రు. దానికి ఇంట్లో ఎన్ని సమస్యలు ఉంటారు బయటికి వెళ్తుంది అన్నది ఆలోచన లేదా నీకు? ఇంట్లో ఆడవాళ్ళు లేరా? నీ భార్య బయటికి వెళ్తే గట్నే అంటారా? తెలివి ఉందా? ఛీ, గిసోంటి దాని దగ్గరికి మా అమ్మ రోజు పనికి వస్తాందా? నీ పని అద్దేమద్దు. జరు.
అక్క ఏంది రందుకొద్దు నువ్వు?
వచ్చినావా తమ్మి? దా కూర్చో తమ్మి.
ఏంది అక్క ఎందుకో రంది కొద్ది కూర్చున్నావు?
ఏం చేయాలి తమ్మి, కోడలు వచ్చి ఇల్లు చేరింది. ఏంది బిడ్డ అంటే చెప్తలేదు, కొట్టిండట, ఏడ్చుకుంటూ వచ్చింది. ఇక రందితోని కూర్చోకపోతే ఎట్లా కూర్చోవాలో తమ్మి నేను?
కొట్టిండటనా? ఎందుకు కొట్టిండట? కోడలు విలువ
ఇంట్లో లేదు తమ్మి, నాకు చేతనైతలేదని మా సారుకు చెప్పిన, ఇనలే ఆయన. అమ్మ నీ వంతుకు నేను పోతానే అని పొల్ల పని కడిగిపోయింది.
మళ్ళీ పనికెందుకు తోలినావు అక్క? మొన్ననే కొట్టిందని ఇంటికి వచ్చే, మళ్ళీ వాడు పనికి పోయిందంటే వాడికి వెళ్తే ఏమంటాడు వాడు? మళ్ళా లొల్లి పెట్టడా?
నేనేం చేయాలి తమ్మి, వద్దంట అంటే పోయింది.
మామయ్య ఎప్పుడు వచ్చిండు?
ఇంతకుముందు వచ్చిందా?
మంచిగా ఉన్నారు అందరు?
అందరు మంచిగా.
ఏంది బిడ్డ గిట్ల పోయి గట్ల వచ్చినావు?
అది
సరే అట్లా పోయి కాలు కడుక్కొని వచ్చి మామకు మంచి నీళ్ళు పట్టుకురాపో.
నేను పోయినప్పటి నుంచి ఈడనే కూర్చొని ఉన్నావానే?
ఏం చేయాలి బిడ్డ, చేతగాక కూర్చున్నా. కూర్చో ఇట్లా.
సుమా, ఏంద్రా ఇంటికాడ లొల్లి అయిందట, కొట్టిండట కదా వాడు.
చెప్పిన బిడ్డ, మనకెవరున్నారు చెప్పకపోతే ఎట్లా చెప్పు.
ఏం లేదు మావయ్య, ఆయనకట వాళ్ళ అన్నులకు బామ్మర్దులు వదినలు అందరు వచ్చి ఇంటి నిండి ఉంటారట. నాకు ఎవ్వరు లేరట, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఉన్నదని ఆస్తి కోసం ఆశపడి చేసుకుంటే ఈ రోజున నాకు ఎవ్వరు ఉంటలేరు, ఎవరు చుట్టాలు లేరు, బంధువులు లేరు అని కొడతాను. ఏం చేయాలో అర్థం కాలే. మొన్న బాగా కొట్టిన వాళ్ళు చిన్నోని తీసుకొని వచ్చిన ఈయనే ఉన్నా.
వానికి ఫస్ట్ తెలిసే చేసుకునే, ఇప్పుడేందట లొల్లి పెడతాడు. అక్క ఒకసారి ఆయన పిలిపియే, వాడిని ఫోన్ చేసి పిలిపి వాని సంగతి చెప్తా.
అవుతమ్మి, ఊకే పొల్లని బాధ పెడతాండు. నేను కూడా అనుకుంటానా నీతో మాట్లాడిద్దామని. నేను రేపో ఎల్లుండో ఫోన్ చేస్తా, నువ్వు వచ్చి కొద్దిగా గట్టిగా మాట్లాడి పంపిద్దాం తమ్మి.
సరేనక్క నువ్వు పిలిపి, నేను వచ్చి మాట్లాడతా. ఏదో మళ్ళోసారి కొట్టకుండా చేద్దాం. అక్క నేను పోతానే, నేను పోతాను రా.
సరే తమ్మి. సరే
మావయ్య, అమ్మ నేను మామయ్యతో కొంచెం మాట్లాడు.
మాట్లాడుకో.
అది మీతో ఒక ముచ్చట చెప్పాలి మావయ్య,
ఏంటిదిరా చెప్పు.
మళ్ళీ మీరు అమ్మతో చెప్పద్దు.
చెప్పరా అమ్మతో నేను చెప్తా.
అది ఆయన ఇంకొక ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా అమ్మకి ఎట్లా చెప్పాలన్నది నాకు అర్థమైతలేదు. ఇంకా మాకున్నది ఎవరు? అమ్మకు నేను, నాకు అమ్మ, తప్పితే మీరే. ఆయన అమ్మ అడిగితే ఏం చెప్పాలన్నది అర్థం కాక అది చెప్పిన. నాకు ఏం చేయాలన్నది నాకు ఏం అర్థమైతలేదు. మీరే పిలిపించి అడుగుతారా లేకపోతే ఏం చేస్తారా అన్నది ఏదో ఒకటి చేయండి.
వాడు ఇంకోలో ఎట్లా పెళ్లి చేసుకుంటాడు రా, నువ్వు ఉండంగా ఎట్లా చేసుకుంటాడు? వాడిని పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం.
ఏమో మామయ్య, ఏమనాలన్నా కానీ మనసులో పడతలేదు. అమ్మకి చెప్పి బాధ పెట్టన్నా, ఇవాళ పొద్దున్న చెప్తా అనుకున్నా, నాకన్నా ముందు అది నాకు పానం మంచిలేదు.
నువ్వు బాధపడకురా, అమ్మకు కూడా చెప్పకు, అమ్మ సుధా బాధపడుతుంది. నేను మాట్లాడతా వానితోటి, వాడిని పిలిపించి మాట్లాడతా. నువ్వు బాధపడకురా, అమ్మకు చెప్పకు, అమ్మ కూడా బాధపడుతుంది. అని పిలిపిస్తా, నేను ఫోన్ చేస్తా నీకు, బజార్ కండ్రా.
సరే
వాని సంగతి చెప్తా నేను. సరే నువ్వు ఇంట్లో పో, అమ్మ బాధపడుతుంది పో. నేను పోయేస్తా.
అమ్మా ఇది అందుకే ఏడుతాంది, అందుకే నాకేం చెప్తలేదు. సరే బిడ్డ, అబ్బో ఇది వస్తాంది, నేను తెలియనట్టే ఉంటా.
అమ్మా ఏమైంది, మళ్ళీ ఎందుకు చిన్న పోయి కూర్చున్నావు?
కాదు బిడ్డ, నన్ను రందిగున్నావని అంటాను. మామయ్య వంగ నువ్వు ఏడ్చుకుంటా చెప్పినావు, నాకు చెప్పవా బిడ్డ ఏదన్నా ఉంటే?
ఏ ఏం లేదమ్మా, ఏమన్నా ఉంటే నీకు చెప్పనా?
నా దగ్గర ఏదో దాచి పెడతాను బిడ్డ.
ఏం లేదు. గొల్లు వేసుకున్నావా?
వేసుకుంటా.
ఏడవకమ్మా, మామయ్య మాట్లాడుతా అన్నాడు కదా, పండుకో. అమ్మా ఎందుకు ఏడుస్తాన్నవే?
ఎందుకు ఎడతానవని నన్ను అంటానువా బిడ్డ? మనసులో గింత బాధ పెట్టుకొని ఉన్నావా బిడ్డ? మామయ్య వంగ చెప్పినవన్నీ నేను వినలేదనుకున్నావా?
మామయ్య కన్నీ చెప్పినానంటే నీకు ఏమని చెప్పానే? ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడని చెప్పాలా, నన్ను కొట్టిండని చెప్పాలా, నేను ఏమని చెప్పాలి? నీకు బాధ మంచిగా ఉండలేదు, నేను ఇంకా ముచ్చట చెప్పి నిన్ను ఇంకా బాధ పెట్టన్నా?
నువ్వు ఏడవకు బిడ్డ, వద్దు బిడ్డ. మామయ్యని పిలిపించినాకనే మాట్లాడినాకనే నేను తోలుతా బిడ్డ. అప్పటి వరకు నేను తోలా. ఆయనకు పెళ్ళం దొరుకుతుంది, నాకు కడుపు దొరకదు బిడ్డ. నువ్వు ఏడవకు.
ఇంటికి పెద్ద దిక్కు నాన్న. ఆ నాన్నే కనుమరుగైతే ఆ పెద్ద దిక్కుగా నిల్చునేది మేనమామ అంటారు. అందుకే వెనకటి రోజులల్లా పెద్దలు అన్నారు, అమ్మ నాన్న లేకున్నా మేనమామ ఉండాలి అని. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు విలువియ్యండి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్లకు విలువియ్యండి. విలువలిత్తేనే బంధాలు, అనుబంధాలు, రక్త సంబంధాలు. ప్లీజ్ ఈ మెసేజ్తోని కొంతమందికైనా ఒక చిన్న మెసేజ్ పోతుందన్న ఆశతోని ఇట్లు మీ సుమలత యాదవ్.